బీజేపీ పరిపాలనలో ప్రజాస్వామ్యం పూర్తిగా శూన్యమైపోయిందని తిరుపతి ఎంపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చింతామోహన్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో సర్వేపల్లి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పూల చంద్రశేఖర్ తో కలిసి చింతామోహన్ ఎన్నికల ప్రచారం చేశారు. ముత్తుకూరు ప్రధాన కూడలిలో ప్రతి ఇంటికి మరియు దుకాణాలకు తిరుగుతూ కాంగ్రెస్ కరపత్రాలను అందజేసి 9 గ్యారంటీలను గురించి వివరించారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ దేశంలో అన్ని వర్గాలు సంతోషంగా ఉండాలి అంటే దేశంలో కాంగ్రెస్ పాలన రావాలని, కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నాయకులు దుంపల నాగరాజు, దాసరి అంకయ్య తదితరులు పాల్గొన్నారు. బీజేపీ పరిపాలనలో ప్రజాస్వామ్యం పూర్తిగా శూన్యమైపోయిందని తిరుపతి ఎంపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చింతామోహన్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో సర్వేపల్లి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పూల చంద్రశేఖర్ తో కలిసి చింతామోహన్ ఎన్నికల ప్రచారం చేశారు. ముత్తుకూరు ప్రధాన కూడలిలో ప్రతి ఇంటికి మరియు దుకాణాలకు తిరుగుతూ కాంగ్రెస్ కరపత్రాలను అందజేసి 9 గ్యారంటీలను గురించి వివరించారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ దేశంలో అన్ని వర్గాలు సంతోషంగా ఉండాలి అంటే దేశంలో కాంగ్రెస్ పాలన రావాలని, కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నాయకులు దుంపల నాగరాజు, దాసరి అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంత గడ్డు కాలం ఎప్పుడూ రాలేదు. గత 10 సంవత్సరాల్లో మోడీ పరిపాలనలో ప్రజాస్వామ్యం శూన్యం. అమిత్ షా, మోడీలు ఇద్దరు సంపన్నుల సలహాలు తీసుకుంటూ పేదవాళ్ళను మర్చిపోయారు. పేదవాడికి ఈరోజు ధరలు బాగా పెరిగిపోయినాయి. మధ్యతరగతి కుటుంబాలు కూడా ధరలకు ఏమి కొనలేనటువంటి పరిస్థితి. నూనె ధరలు పెరిగిపోయినాయి, పప్పుల ధరలు పెరిగిపోయినాయి, మరి మందుల ధరలు పెరిగిపోయినాయి. ఏ ధర పెరగలేదు. మరి అంతేకాదు, నిరుద్యోగం కూడా బాగా పెరిగిపోయింది. ఉద్యోగాలు లేకుండా చదువుకున్నటువంటి వాళ్ళు ఈరోజు ఇళ్లల్లో కూర్చొని తల్లిదండ్రులు పెట్టిన భోజనం తింటూ ఉన్నారు. పన్నులు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి భారతదేశంలో. ఏ సంపన్న దేశంలో కూడా ఇంత ట్యాక్సులు లేదు. ఈ విధంగా మోడీ భారతదేశాన్ని భ్రష్టు పట్టించాడు. 10 సంవత్సరాల్లో కులాల మధ్య కలహాలు పెట్టాడు. మరి ఎస్సీల్లో ABCD అని అవసరమా? ఇది ఆ ప్రధానమంత్రి చేయాల్సింది. ఆ పనికి మాలిన ఓట్ల కొరకు ఈ విధంగా మతాల మధ్య చిచ్చు పెట్టి, కులాల మధ్య చిచ్చు పెట్టి మళ్ళా తిరిగి రావాలనుకుంటున్నాడు. దానివల్ల ప్రయోజనం లేదు. ఈరోజు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది.
150 సీట్లు లోపు రావడం ఖాయం. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ భాష, వాళ్ళ మాట తీరు అన్నీ మనకు తెలుస్తా ఉంది. మరి రెండో వైపు చూస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాగా భ్రష్టు పట్టిపోయింది. రౌడీతనం ఎక్కువైపోయింది రాష్ట్రంలో. గంజాయి తాగే వాళ్ళు ఎక్కువైపోయినారు. మద్యం తాగే వాళ్ళు కూడా పొద్దున్నే 6 గంటలకి బ్రాందీ షాపుల ముందు ఉంటున్నారు.
ఛానల్.
మరి అంతేకాదు, వాళ్ళ ఆరోగ్యాలు కూడా తాగిన తర్వాత వాళ్ళ పరిస్థితులు కూడా పిచ్చోళ్ళలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మద్యాన్ని ఏంది ప్రభుత్వం అమ్ముకునేది ఏంది, మద్యాన్ని తయారు చేసేది ఏంది? ముఖ్యమంత్రి చేయాల్సిన ఎన్నో ఉన్నాయి. ముఖ్యమంత్రికి మద్యానికి సంబంధం ఏంది? ఆయన ఒక మ్యానుఫ్యాక్చరరా, ఆయన ఒక డీలరా? ఏంటయ్యా ఇది? ఎవరు నేర్పించారా? మీ నాయన చేసిన, మీ నాయన కొంచెం బెటరే నీకంటే. మరి అన్నా చెల్లెళ్ళ మధ్య వైరం ఎక్కువైపోతా ఉంది. వాళ్ళ చీర ఇది కట్టుకున్నాడు, లేకపోతే దుప్పటి ఇది కప్పుకున్నాడు అని చెప్పి తిట్టుకోవడాలు చూస్తుంటే మరి వైసీపీ ప్రభుత్వం భ్రష్టు పట్టిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరిగి రాడు, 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 రాడు. మరి కేంద్రంలో మోడీ కూడా రాడు. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ దేశానికి సరిపోయిందని అందరూ అనుకుంటున్నారు. 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నిలబడుతున్నాం. చంద్రశేఖర్ గారు మంచి ఓబీసీ నాయకుడు, ఎంబీసీల నుంచి వచ్చినటువంటి నాయకుడిని మేము సెలెక్ట్ చేశాం. కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నిలబడుతున్నాను, చింతామోహన్ అనే నేను. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాల్సిందిగా, దేశాన్ని రక్షించాల్సిందిగా ఓటర్లందరినీ చేతులెత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఏదైనా ప్రశ్నలు ఉంటే.